A P వేదికగా game changer pre release event కు మూవీ మేకర్స్ నిర్ణయించారు. తర్వాత ప్రభుత్వ నిర్ణయం సంక్రాంతి సినిమాలపైన ప్రభావం పడింది. దీంతో ఇప్పుడు ఏపీలో ప్రభుత్వ నిర్ణయం పైన ఉత్కంఠంగా కొనసాగుతుంది. ఈ సమయంలోనే గేమ్ చేంజర్ సహా నిర్మాత దిల్ రాజు పవన్ తో భేటీ కానున్నారు. చిరంజీవి సూచనలతో దిల్ రాజు అడుగులు వేస్తున్నారు. Ram Charan game changer pre release event లో పాల్గొనేందుకు పవన్ ఇచ్చే డేట్ మేరకు ముహూర్తం ఖరారు చేయనున్నారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కథానాయకుడిగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపొందిన భారీ బడ్జెట్ చిత్రం గేమ్ చేంజర్. ఈ చిత్రం జనవరి పదిన విడుదల కానుంది. ఈ సినిమా నిర్మాత ఉన్న దిల్ రాజు తాజాగా విజయవాడలో రామ్ చరణ్ భారీ కటౌట్ ను ఆవిష్కరించారు. రెండు వందల యాభై ఆరు అడుగుల ఎత్తైన ఈ కటౌట్ ను లాంచ్ ద్వారా ప్రపంచ రికార్డు నెలకొల్పారు. ఇదే వేదికగా దిల్ రాజు కీలక అప్డేట్ ఇచ్చారు. అమెరికాలో game changer event grand success అయ్యిందని చెప్పారు. తాను pawan kalyan ను కలిసేందుకు వచ్చానని చెప్పారు. పవన్ ను game changer pre release event కు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. pawan kalyan డేట్ ఇస్తే జనవరి నాలుగు లేదా ఐదున ఏపీలో మెగా ఈవెంట్ నిర్వహిస్తాము. జనవరి ఒకటిన ట్రైలర్, పదిన సినిమా రిలీజ్ అవుతుందని చెప్పారు. ఈసారి నిర్వహించే ఈవెంట్ ఒక చరిత్ర సృష్టించేలా ఉంటుంది. గేమ్ చేంజర్ విడుదల అయ్యాక ఓజీ పబ్లిసిటీ షిఫ్ట్ అవుతుందని దిల్ రాజు అభిమానుల్లో జోష్ పెంచారు. తాను చిరంజీవికి ఫోన్ చేసి సినిమా చూడాలని కోరారు. సినిమా చూసిన చిరంజీవి తనకు ఫోన్ చేసి మూవీ చాలా బాగా నచ్చిందని తెలిపారు. సంక్రాంతికి మంచి హిట్ కొడుతున్నామని అభిమానులకు చెప్పాలని చిరంజీవి తనకు చెప్పారని వెల్లడించారు. మెగా పవర్ స్టార్ లో మెగాస్టార్ ని చూశానని, పవర్ స్టార్ ని కూడా చూస్తారని చెప్పుకొచ్చారు. శంకర్ నాలుగేళ్ల క్రితం సినిమా కథ చెప్పినప్పుడు ఒక ఫీల్ వచ్చిందన్నారు. చిరంజీవి సీన్ టు సీన్ మాట్లాడుతుంటే తనకు చాలా ఆనందంగా వేసిందని, రామ్ చరణ్ నట విశ్వరూపం ఈ సినిమాలో తప్పకుండా చూపిస్తారంటూ దిల్ రాజు మరింత ఆసక్తి పెంచారు. గేమ్ చేంజర్ లో రామ్ చరణ్ పాత్ర గురించి వివరించారు. ఐఏఎస్ పోలీస్ ఆఫీసర్ గా, ఒక పొలిటికల్ లీడర్ గా ఉండాల్సిన లక్షణాలకు రామ్ చరణ్ కనిపిస్తారని పేర్కొన్నారు. ఇక శంకర్ పాటలు కూడా బిగ్ స్క్రీన్ పై కొత్త అనుభూతిని కలిగిస్తాయని వివరించారు. ఇదే సమయంలో ఏపీలో బెనిఫిట్ షోలు, టికెట్ ధరల అంశాలపైన దిల్ రాజు చర్చించే అవకాశం ఉంది. ముందుగా Pawan game changer pre release event ను ఆహ్వానించేందుకు ఒప్పుకున్నారు. వన్ హాజారు ద్వారా ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్ గా నిర్వహించాలని భావిస్తున్నారు. టికెట్ ధరల పెంపు పైన చర్చించేలా ఆలోచనల్లో ఉన్నారు. దీంతో ఇప్పుడు pawan kalyan నిర్ణయం గేమ్ చేంజర్ గా కనిపిస్తోంది.